అంటే జగన్మోహన్ రెడ్డి గారు బాగున్నారా?
బాగున్నామ్మా.
అధికారం పోయిన తర్వాత ఏం చేస్తున్నారు మీరు?
ఏం చేస్తానమ్మా, గతంలో ఏం చేసాం, పబ్జి ఆడాం, ఇప్పుడు అదే ఆడుకుంటున్నానమ్మా.
మీ చర్మ సౌందర్యానికి రహస్యం ఏంటి?
పెద్దగా అంటే ఏం లేదమ్మా, ఈ అందానికి రహస్యం ఎగ్ పఫ్ అమ్మా. ఎగ్ పఫ్ తింటమే నా చర్మ సౌందర్యానికి రహస్యం అమ్మా.
ఎగ్ పఫ్?
అవునమ్మా, ఎగ్ పఫ్. అసలు ఎగ్ పఫ్ అంటే ఏమనుకుంటున్నావు? ఒక్కసారి తిని చూడు, నువ్వు కూడా అందంగా గ్లామర్గా తయారవుతావు. ఎగ్ పఫ్ అంటే ప్రాణం అమ్మా.
గత 5 ఏళ్ళు ఏం చేశారు మీరు అసలు?
5 ఏళ్ళు ఏం చేస్తానమ్మా? 5 ఏళ్ళు పబ్జీలో అడ్డొచ్చిన వాళ్ళందరినీ చంపుకుంటూ వెళ్ళిపోతూ, ఒక పక్క పబ్జీ ఆడుతూ మరొక పక్క ఎగ్ పఫ్లు తింటుంటే ఆ ఆనందమే వేరమ్మా. 5 ఏళ్ళు ఎలా గడిచిపోయిందో కూడా నాకే తెలియదు. ఒక పక్క పబ్జీ ఆడుతూ ఒక పక్క ఎగ్ పఫ్లు తింటుంటే ఆ అనుభూతి చెప్పలేదమ్మా. అందుకే ఎగ్ పఫ్ అన్న పబ్జీ అన్న ఒక డెడికేషన్ నాకు అది. ప్రజలు నన్ను ఓట్లేసి ముఖ్యమంత్రి చేశారు, కానీ 5 ఏళ్ళు నా సమయం అంతా పబ్జీ ఆడుతూ ఎగ్ పఫ్లు తినటంలోనే గడిచిపోయిందమ్మా. కానీ ఆ అనుభూతిని చెప్పుకోలేను. నువ్వు కూడా ఎగ్ పఫ్ తినడానికి ట్రై చేయి, అందాన్ని పెంచుకునేదానికి ట్రై చేయి.
తప్పకుండా అండి, మీరు చెప్పారు కాబట్టి ఎగ్ పఫ్లు రోజు తింటాను మేము కూడా.
మంచిదమ్మా.